ఇది ధిక్కారం కాదు. ఒకరోజు శ్రీకృష్ణదేవరాయలు తన ఆస్థానంలోని తెనాలి రామలింగడిపై ఒక విషయంలో విసుగు చెందాడు. ఆ కోపంతో రేపటి నుంచి నీ మోకం నాకు చూపెట్టకు పో అని ఆదేశించాడు. మౌనంగా తలాడించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రామలింగడు. మరునాడు కృష్ణదేవరాయలు దర్బారుకు బయలుదేరుతుండగా మార్గం మధ్యలో కనపడిన అతని న్యాయాధికారి ఒకరు రాజుతో, రాజా, మీరు తెనాలి రామలింగడిని ఈరోజు దర్బారుకు రావద్దని ఆదేశించినా మీ ఆదేశాలు పాటించక అతను ఎప్పుడో దర్బారుకు హాజరయ్యాడు. అంతేకాదు, అక్కడ తన వెకిలి చేష్టలతో అందరితో అసహ్యంగా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పాడు. అది విన్న రాజు ఆవేశంతో ఊగిపోతూ, నా ఆదేశాలనే ధిక్కరించేందుకు రామలింగడికి ఎన్ని గుండెలు అన్నాడు. అవును రాజా, మీ ఆదేశాలు అతనికి పూచిక పుల్లతో సమానం. 100 కొరడా దెబ్బలు కూడా అతని రాజధిక్కారానికి శిక్ష కాజాలవు అని రాజు కోపాన్ని మరింత పెంచాడు ఆ అధికారి. కోపంతో చిర్రెత్తుకొచ్చిన రాజు వేగంగా దర్బారులోకి ప్రవేశించాడు. అప్పటికే దర్బారులో ఉన్న తెనాలి రామలింగడు తన తలపై ఒక కుండను బోర్లించుకున్నాడు. చూసేందుకు వీలుగా రెండు కళ్ళ దగ్గర రెండు రంధ్రాలున్నాయి. రామలింగడి గడుసుతనాన్ని అర్థం చేసుకున్న రాజు, ఏంటి రామలింగ ఈ వెకిలి వేషాలు? నీవు నా ఆదేశాలను ధిక్కరించావు అన్నాడు. దానికి రామలింగడు, లేదు మహాప్రభు, నా ముఖం మీకు చూపెట్టవద్దని మీరే కదా ఆదేశించారు. మీరు ఇప్పుడు నా ముఖాన్ని చూడగలుగుతున్నారా? లేదు కదా. అలాంటప్పుడు ఇది ధిక్కారం ఎలా అవుతుంది అని బదులిచ్చాడు రామలింగ. అప్పుడు రాజు, రామలింగ, నీ తెలివికి జోహార్లు. ఇక ఆ కుండను తొలగించి నీ స్థానంలో నీవు కూర్చుంటావా అన్నాడు మహారాజు. తెనాలి రామలింగడు తలపై నుంచి కుండను తీసివేసి తన ఆసనంలో కూర్చుని కార్యకలాపాలు మొదలుపెట్టాడు.